కృష్ణా జిల్లా JSP నేత చలమలశెట్టి రమేశ్ మాట్లాడుతూ పుష్ప2 సినిమాపై తాను చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నానని, సినిమా ప్రదర్శనను ఎవరూ అడ్డుకోవద్దన్నారు.
జనసేన పార్టీ నాయకులు మా జిల్లా ప్రెసిడెంట్ గారు అయినటువంటి బంటేటి రామకృష్ణ గారు, అలాగే పిక్చర్ ప్రొడ్యూసర్ గారు అయినటువంటి డిస్ట్రిబ్యూటర్ గారు అయినటువంటి మా గౌరవనీయులు ధర్మేంద్ర గారు, అలాగే చింతా రవివర్మ, శేఖర్ గారు అందరి సమక్షంలో ఇప్పుడే నాగబాబు గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. నాగబాబు గారు మా జనసేన పార్టీ రాష్ట్ర సెక్రటరీ గారైనటువంటి జనరల్ సెక్రటరీ గారైనటువంటి మంచి సందేశాన్ని చెప్పి ఆ విధంగా నన్ను దీంట్లో కూలైపోమంటం జరిగింది. నేను ఆ విధంగా ఆయన ఆదేశాల మేరకు, పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు నేను మా గౌరవనీయుల యొక్క సమక్షంలో నేను ప్రొద్దున చేసింది విరమించుకుంటున్నాను. థియేటర్ వారికి కూడా సినిమా ఆడించుకోమని నేను ఇది చేస్తున్నాను వారికి కూడా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.